Hi everyone, welcome to Vanitha's Happy Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడూ హ్యాపీగా, హెల్తీగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చెల్లి మ్యారేజ్కి GoldJwellery షాపింగ్ కోసం నర్సాపురం అయితే వెళ్తున్నామండి. ఇంకా నర్సాపురం ఎంటర్ అయిన తర్వాత నాకు అజరమే గుర్తొచ్చిందండి. అజరంలో ఇత్తడి ఫేమస్ కదా, అక్కడ ఎటు చూసినా ఇత్తడి షాప్లే ఉంటాయి. ఇంకా నర్సాపురంలో అయితే లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ ఎటు చూసినా జ్యువెలరీ షాప్సే. ఇన్ని జ్యువెలరీ షాప్స్ ఉన్నప్పుడు ఏ షాప్కి వెళ్ళాలన్నా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది కదా. మాకైతే ఆ కన్ఫ్యూజనే లేదండి. చెల్లి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు ఎప్పుడు జ్యువెలరీ షాపింగ్ చేసినా సరే నర్సాపురంలో కోర్ట్ స్ట్రీట్లో శ్రీ జైన్ జ్యువెల్ పార్క్ షోరూంలోనే జ్యువెలరీ తీసుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా కన్ఫ్యూజన్ లేకుండా డైరెక్ట్గా ఈ షోరూమ్కి వచ్చేసాము. కానీ ఈ షాప్కి ఎంటర్ అవ్వకముందు దారిలో ఉన్న షాప్స్ని చూసి ఈ నర్సాపురంలో కలెక్షన్ అంతగా ఉండదేమో, ఉన్న చిన్న చిన్న వస్తువులే ఉంటాయో ఏంటో అనుకున్నాను. కానీ నెక్స్ట్ ఈ శ్రీ జైన్ జ్యువెల్ పార్క్ షాప్ని చూసి అనుకున్నాను, ఏవో కొన్ని షాప్స్ చూసి మొత్తం నర్సాపురాన్నే మనం తక్కువ అంచనా వేయకూడదు అని. ఇంకా షాప్లోకి వచ్చిన తర్వాత స్టార్టింగ్ వడ్లానాలు చూపించమన్నామండి. ఇలా వడ్లానాలు చూపించమన్నామో లేదో ఎంత కలెక్షన్ తీశారంటే ఆ కలెక్షన్ చూసి ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలియలేదు. అన్నీ బాగున్నాయి, ఇది బాగాలేదనడానికే లేదు, అన్నీ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్సే. మరలా ఆ వడ్లానాలు, హారాలు కలెక్షన్ అంతా కూడా డీటెయిల్గా షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. దానికంటే ముందు ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ ఇంకా ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, అవన్నీ చూడాలిగా మరి మీరు. వడ్డానం అంటే స్టిఫ్గానే ఉంటుందని అపోహపడతాం, కానీ మనకి కావాలంటే ఫ్లెక్సిబుల్గా కూడా చేయించుకోవచ్చు అని ఎగ్జాంపుల్కి ఈ వడ్డానం చూపిస్తున్నానండి. యాంటిక్ స్టైల్లో ఎలిఫెంట్స్ డిజైన్తో చాలా బాగుంది. ఇలా మీకు నచ్చిన డిజైన్స్లో కూడా ఫ్లెక్సిబుల్గా చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు చూపించే వడ్డానానికి త్రీ డీ ఫినిషింగ్ ఇచ్చారండి. డిజైన్ చాలా బాగా ఎంబోస్ అవుతూ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. డిజైన్ బ్యాక్ సైడ్ ప్లెయిన్గా ఉంది అని అనిపిస్తే కావాలంటే బెల్ట్ని కూడా జాయిన్ చేస్తారు. వడ్డానాలు అందరికీ పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ వడ్డానానికే ఎక్కువ బంగారం పడుతుంది కదా. వడ్డానానికి ఎక్కువ బంగారం పడకూడదు అనుకుంటే ఓన్లీ ఫ్రంట్ డిజైన్ బంగారంతో చేయించుకుని సైడ్ బెల్ట్ మాత్రం సిల్వర్తో చేయించేసుకోండి. ఇప్పుడు నేను చూపించే వడ్డానం సైడ్ బెల్ట్ సిల్వర్తో చేసిందే అండి. నేను చెప్తేనే కానీ మీకు తెలియలేదు కదా. సిల్వర్ బెల్ట్కి గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారండి. ఈ ఐడియాతో వడ్డానం చేయించుకుంటే తక్కువ బంగారమే పడుతుంది, మనకి వడ్డానం కూడా వచ్చేస్తుందండి. అండ్ ఈ వడ్డానం స్టోన్స్తో భలే మెరుస్తుంది కదా. స్టోన్స్ అయితే సీజెడ్సే అండి. మీకు కావాలంటే డైమండ్ అన్కట్స్ కూడా యూజ్ చేస్తూ వడ్డానాలు చేస్తారు.
అండ్ షాప్లో ఉన్న జ్యువెలరీయే కాదండి, మీకు నచ్చిన మోడల్స్ ఏదైనా సరే ఫోటో చూపిస్తే సేమ్ యాస్టీస్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. అండ్ నెక్స్ట్ వడ్డానం అయితే అష్టలక్ష్మిలతో యాంటిక్ ఫినిషింగ్ ఇచ్చి లుక్ చాలా బాగుంది. ఇలా యాంటిక్ ఫినిషింగ్ని హైలైట్ చేయడానికి టూ ఎడ్జెస్ బార్డర్ కింద స్టోన్స్తో ఫినిషింగ్ ఇచ్చారండి. ఇలా బార్డర్ స్టోన్ ఫినిషింగ్ ఇవ్వడం వల్ల లుక్ ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది కదా. వడ్డానాల్లో ఇంత కలెక్షన్ చూసిన తర్వాత మనం ఏదో ఒక వంకలు పెడతాం కదా, ఈ వడ్లానం ఫ్లవరు ఆ వడ్లానానికి వచ్చుంటే ఇంకా బాగుండేమో, ఆ లక్ష్మీదేవి ప్లేస్లో ఫ్లవర్ వచ్చుంటే ఇంకా బాగుండేమో, లేదంటే ఆ ఫ్లవర్ ప్లేస్లో లక్ష్మీదేవి వస్తే ఇంకా బాగుండేమో అంటూ. కానీ అలా చేంజెస్ చేయడం వల్ల ఆ వడ్లానం ఫైనల్ లుక్ ఎలా ఉంటుందనేది ఫినిషింగ్ అవుతే కానీ చెప్పలేం కదా. కానీ వీళ్ళు మనకి నచ్చినట్టుగా మొత్తం ఫైనల్ లుక్ ఎలా ఉంటుందనేది ఫోన్లో యానిమేషన్ చేసి అవుట్పుట్ చూపిస్తారండి. మనకి ఆ అవుట్పుట్ నచ్చితే కస్టమైజేషన్ కూడా చేస్తారు. మేము సెలెక్ట్ చేసిన వడ్డానానికి కూడా కొన్ని చేంజెస్ అయితే చెప్పాము, అవి యానిమేట్ చేసి అవుట్పుట్ చూపించారు, మాకు నచ్చింది. ఇంకా వడ్డానం ఆర్డర్ ఇచ్చేసామండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న వడ్లానం అయితే ఇప్పుడు నేను పెట్టుకున్నదంటండి. మీకు మరీ చెక్కుడు కింద ఉంది అనిపిస్తే కింద పైన స్టోన్స్తో బార్డర్ కస్టమైజేషన్ చేయించుకుంటే లుక్ ఇంకా బాగుంటుంది. వడ్డానాలు చేతితో పట్టుకుని చూస్తే కంటే పెట్టుకుంటేనే దాని అందం తెలుస్తుంది కదా. జ్యువెలరీ షాపింగ్కి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం శారీనే ప్రిఫర్ చేయండి, అది కూడా బ్రైట్ కలర్స్, అప్పుడే జ్యువెలరీ లుక్ తెలుస్తుందండి. శారీ కంఫర్ట్ లేని వాళ్ళు ఏదైనా రౌండ్ నెక్ కుర్తీని ప్రిఫర్ చేయండి, బోట్ నెక్ కుర్తీ కాదు. అండ్ ఏదైనా plain dark colour dupatta pair up చేస్తే దాన్ని ఓనీగా సెట్ చేసుకుంటే జ్యువెలరీ బాగా లుక్ తెలుస్తుందండి. అండ్ ఈ వడ్డానం ఫినిషింగ్ చూస్తున్నారా, రాధాకృష్ణులు ఆవులు వచ్చి అసలు ఎంత బాగుందో. అసలు నేను చూసిన వడ్డానాల్లో ఏ డిజైను దేనికి పొంతనే లేదండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్, అసలు వీళ్ళ దగ్గర ఎంత కలెక్షన్ ఉందో. బ్రాండెడ్ షోరూమ్స్లో కూడా ఇంత కలెక్షన్ అయితే చూపించారు నాకు తెలిసి. మీకు ఈ కలెక్షన్ నచ్చితే తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి. నేను కలెక్షన్ మొత్తం వీడియోలో చూపించలేను కాబట్టి కొన్ని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఈ వడ్డానం చూస్తున్నారా, మొత్తం సీజెడ్స్తో ఉంది, కానీ సెంటర్ పార్ట్లో మాత్రం లక్ష్మీదేవులతో హైలైట్ చేసేసారు ఈ వడ్డానాన్ని. అండ్ మీరు ఎలాంటి జ్యువెలరీ తీసుకోవాలనుకుంటున్నారో ఒక ఐడియా ఉండాలండి షాపింగ్కి వెళ్ళకముందే, లేదంటే ఇంత కలెక్షన్లో ఏది తీసుకోవాలో కన్ఫ్యూజ్ అయిపోతారు. మేమైతే స్టోన్ ఐటమ్ కాకుండా యాంటిక్ ఫినిషింగ్లోనే తీసుకుందాం అనుకున్నాము. సో టైం వేస్ట్ చేయకుండా ఎక్కువ యాంటిక్ ఫినిషింగ్లోనే కలెక్షన్ చూసాము. స్టోన్ ఐటెంలో ఎలాంటి కలెక్షన్ ఉంటుందో మీకు ఒక ఐడియా కోసం శాంపిల్కి ఒక టూ త్రీ వడ్డానాలు అయితే చూపించానండి. ఈ వడ్డానం అయితే దశావతారాలు వచ్చింది, చాలా బాగుంది కదా. ఈ వడ్డానం నెట్ వెయిట్ అయితే జస్ట్ హండ్రెడ్ గ్రామ్సే అండి. మీకు సైడ్ బెల్ట్కి ఎక్స్ట్రా గోల్డ్ అయితే పడుతుంది. మీరు తక్కువ వెయిట్లోనే వడ్డానం చేయించుకోవాలంటే హండ్రెడ్ గ్రామ్స్కి ఈ డిజైన్ వచ్చేస్తుంది. సైడ్న సిల్వర్ది పెట్టుకుంటే సరిపోతుందండి.
మేము వడ్డానాలు చూడడంలో బిజీగా ఉంటే బబ్లీ మాత్రం ఫోన్ చూడడానికి భలే టైం దొరికింది, ఇప్పుడు అమ్మ వాళ్ళు ఎవ్వరు ఏమనరని హ్యాపీగా ఫోన్ చూస్తుంది. ఇలా కాదని కాస్త జ్యువెలరీ షాపింగ్కి బ్రేక్ ఇచ్చి అలా లక్ష్మీ అన్నపూర్ణ ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే వెళ్ళి లంచ్ చేసాము. అక్కడ ఫుడ్ అయితే బాగుందండి. మేము వెళ్ళిన జ్యువెలరీ షాప్కి రెస్టారెంట్ మరీ దగ్గరేమీ కాదండి, కొంచెం దూరమే. కార్ కూడా వెళ్తుంది, కాకపోతే జ్యువెలరీ షాప్లో కూర్చుని కూర్చుని ఉన్నాం కదా, కొంచెం నడిస్తే రిలాక్స్గా ఉంటుందని నడిచే వెళ్ళిపోయాము. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇలా వచ్చే దారిలో చిన్న వీడియో తీశాను. అన్ని జ్యువెలరీ షాప్లే ఉన్నాయి కదా, ఎటు చూసినా మీరు కూడా చూస్తారని మీతో షేర్ చేస్తున్నాను. ఏంటి ఈ వీడియో ప్రమోషనా అని అనుకోవచ్చు వీడియో చూసేవాళ్ళు, అస్సలు కాదండి. నేను ఈ వీడియో షూట్ చేయడానికి ఒక రీజన్ ఉంది. ముందు రోజే రాజమండ్రి జ్యువెలరీ షాప్స్కి వెళ్ళాను. నాకు అక్కడికి ఇక్కడికి చాలా వేరియేషన్ అనిపించింది. కలెక్షన్ వైజ్ అవ్వచ్చు, మేకింగ్ ఛార్జెస్ అన్నీ కూడా. వాటి గురించి డీటెయిల్గా మీకు షేర్ చేస్తాను. సో వీడియోని అసలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఇంకా నెక్స్ట్ సెట్స్లో కలెక్షన్ చూసేద్దామా? ఫస్ట్ అయితే లక్ష్మీదేవి కుందన్ బీడ్స్ కాంబినేషన్లో ఈ చోకర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో కదా. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఈ డిజైన్ ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటుంది. మనం పట్టు చీర వేసుకున్నా, డిజైనర్ ఆఫ్ సారీ వేసుకున్నా దేనికైనా సెట్ అయిపోతుందండి. ఈ choker net weight one fourteen grams అనుకుంటండి, కొంచెం అటు ఇటు కూడా అవ్వచ్చు. నేను అంత జ్యువెలరీ కలెక్షన్ చూశాను కదా, సో కొంచెం కన్ఫ్యూజ్ అనమాట వెయిట్స్ విషయంలో, అందుకే దేన్ని వెయిట్ కూడా డీటెయిల్గా షేర్ చేయట్లేదు. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి రూపుతో పెండెంట్ని హైలైట్ చేయడానికి బీడ్స్ ఇచ్చారు. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా. మీరు కావాలంటే పెండెంట్కి బ్లాక్ థ్రెడ్కి జాయిన్ చేయొచ్చు, లేదంటే మీకు నచ్చిన కలర్ బీడ్స్ కూడా సెట్ చేసుకోవచ్చండి. మనం గోల్డ్ తీసుకుంటున్నాము అంటే అమౌంట్ ఇన్వెస్ట్ చేసినట్టే కదా. అలాంటప్పుడు నేను చెప్పాననో ఎవరో చెప్పారనో కలెక్షన్ బాగుందని ఏదో వెళ్ళి ఐటెం తీసేసుకోవడం కాదండి. మనం ప్రాపర్టీ తీసుకున్నప్పుడు దాని డాక్యుమెంట్స్ని ఎంతలా చెక్ చేస్తాం, అలానే గోల్డ్ ఐటెం తీసుకున్నప్పుడు కూడా అది ప్యూర్ నైన్ వన్ సిక్స్ ఉందా లేదా, ఆ ఐటెంలో ఉన్న ఎమరాల్డ్స్ అవ్వచ్చు, రూబీస్ అవ్వచ్చు, సీజెడ్, డైమండ్, అన్కెట్స్ ఏదైనా పర్ క్యారెట్ వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తున్నారు, ఆ ఐటమ్ని రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ చేసినప్పుడు బైబ్యాక్ అమౌంట్ ఎంత వస్తుంది, ఇవన్నీ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మెయిన్ విఏ ఎంత పర్సెంట్ వేస్తున్నారో కూడా తెలుసుకోవాలండి. మేము రాజమండ్రి జ్యువెలరీ షాపింగ్కి వెళ్ళానన్నాను కదా, అక్కడ మ్యాక్సిమం అన్ని జ్యువెలరీ షాప్స్ కవర్ చేసేసాము. ఏదో ఒక త్రీ ఫోర్ షాప్స్కి వెళ్ళలేదేమో అంతే. షాప్కి షాప్కి విఏ పర్సంటేజ్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందేమో కలెక్షన్ కూడా చూద్దామని మ్యాక్సిమం అన్ని షోరూమ్స్ కవర్ చేసేసాము. మేమైతే పెండెంట్ అండ్ అలాగే నెక్ సెట్ ఏదైనా తీసుకుందామని వెళ్ళామండి. మేము అన్నీ కూడా డిజైనర్ పీసెసే చూసాము. డిజైనర్ పీసెస్ అన్నిటికీ కూడా V A percentage thirty percent, twenty eight percent, twenty five percent అండి. ఏ షోరూంలోని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ విఏ లేదు.
అసలు ఒకసారి ఆలోచించండి, గోల్డ్ రేటే చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. దానికి మళ్ళా థర్టీ పర్సెంట్ విఏ అంటే ఇంక అందులో మనకి ప్రాఫిట్ ఏముంది? మనం తీసుకున్న జ్యువెలరీలో సీజెడ్స్ ఉంటే దానికి కూడా అమౌంట్ పే చేస్తాం, కానీ రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్లో దానికి అమౌంటే రాదు, అదొక లాస్. ఇలా కొన్ని ఉంటాయండి, అవన్నీ చెక్ చేసుకోవాలి. కానీ గోల్డ్కి మాత్రం దాని ప్యూరిటీ బట్టి మీరు తీసుకెళ్ళిన రోజున గోల్డ్ కాస్ట్ ఎంత ఉంటే ఆ కాస్ట్ అయితే వస్తుంది. ప్యూర్ గోల్డ్ తీసుకుంటే అది అసలైన ఇన్వెస్ట్మెంట్. కాకపోతే మనం అలా ఉండలేం కదా, ఏదో ఒక జ్యువెలరీ తీసుకోవాల్సిందే ట్రెండింగ్కి తగ్గట్టు. ప్యూర్ గోల్డ్ని జ్యువెలరీగా కన్వర్ట్ చేసినప్పుడు తరుగు మజూరీ పడుతుంది, కానీ దానికి థర్టీ పర్సెంట్ విఏ అంటే చాలా ఎక్కువే కదా. మేము వెళ్ళిన జ్యువెలరీ షాప్స్లో ఏదైనా ఐటెంకి ఎస్టిమేషన్ వేయించుకునే వాళ్ళము. దాని విఏ ఎంతకి తగ్గిస్తారు అని అడగ అడగగా వాళ్ళు థర్టీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న విఏని ఎయిటీన్ పర్సెంట్ కానీ ట్వంటీ పర్సెంట్ విఏ ఇంతకు మించి తగ్గదు అని చెప్పేవాళ్ళు. ట్వంటీ పర్సెంట్ విఏ కంటే ఎయిటీన్ పర్సెంట్ విఏ బాగా తగ్గింది కదా అనుకుంటే ఆ ఎయిటీన్ పర్సెంట్ విఏ ఉన్న చోట ఐటమ్ స్టోన్ కాస్ట్ అవ్వచ్చు, ఎమరాల్డ్ కాస్ట్ పర్ క్యారెట్ ఎక్కువ ఉండేదండి. అదే ట్వంటీ పర్సెంట్ విఏ తగ్గించిన చోట కొంచెం స్టోన్ కాస్ట్ అవ్వచ్చు, ఎమరాల్డ్ కాస్ట్ తక్కువ ఉండేది పర్ క్యారెట్. సో మాకు అర్థమైంది ఏ జ్యువెలరీ షాప్లో అయినా ఒకటే కాస్ట్ పడుతుంది, అంత డిఫరెన్స్ లేదు. కాబట్టి కలెక్షన్ ఎక్కడ నచ్చితే అక్కడే తీసుకుందామని ఫిక్స్ అయ్యి మొత్తానికి భీమాలో ఫిఫ్టీన్ గ్రామ్స్ పెండెంట్ నచ్చిందండి. దానికి ఎయిటీన్ పర్సెంట్ విఏ పడింది. ఇంకా తీసేసుకున్నాము నచ్చిందని. నెక్ సెట్స్లో నాకు ఏ డిజైను అంతగా నచ్చలేదండి. అన్ని షోరూమ్స్ తిరిగినా సరే, ఒకవేళ ఏదైనా నచ్చి తీసుకున్నా సరే చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యేదాన్ని. రాజమండ్రి వెళ్ళినప్పుడు నర్సాపురంలో ఇంత కలెక్షన్ ఉంటుందని నాకు అస్సలు తెలియదు. కలెక్షన్ విషయం పక్కన పెడితే నేను పెండెంట్కి ఎయిటీన్ పర్సెంట్ విఏ ఛార్జ్ చేశానా, ఇక్కడ మ్యాక్సిమం ఏ ఐటమ్కైనా లెవెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మాత్రమే విఏ అండి. ఇంకా ఐటమ్ బట్టి విఏ తగ్గచ్చు కూడా. వాళ్ళు ఇంత తక్కువ విఏ చెప్పినప్పుడు మేమైతే షాక్ అయ్యామండి. మా హస్బెండ్ వాళ్ళని క్వశ్చన్ చేశారు కూడా, మీరు ఇంత తక్కువకి ఎలా ఇస్తున్నారు, బయట షోరూమ్స్లో అంత పర్సంటేజ్ పెడుతున్నారు కదా అంటే, మాది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి, మేము చాలా జ్యువెలరీ షాప్స్కి సేల్ కూడా చేస్తాము, అందుకే తక్కువ విఏ అనేది ఛార్జ్ చేస్తాము అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏదో పర్సంటేజ్ తక్కువ వస్తుందని జ్యువెలరీ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు కదా. ఫస్ట్ ఇక్కడ జ్యువెలరీ తీసుకుంటే దాన్ని రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ చేసినప్పుడు ఎంత వస్తుంది, అండ్ అలాగే స్టోన్ అవ్వచ్చు, డైమండ్ లేదంటే అన్కట్స్ ఏదైనా పర్ క్యారెట్ ఎంత ఛార్జ్ చేస్తున్నారు, దాని రిటర్న్ బైబ్యాక్ ఎంత వస్తుంది, అవన్నీ మనం కనుక్కొని దానికి సాటిస్ఫై అవుతేనే అప్పుడు మనము ఏదైనా వస్తువు తీసుకోవాలండి, ఈ జ్యువెలరీ షాప్ అయినా ఏ జ్యువెలరీ షాప్ అయినా. అండ్ మా హస్బెండ్ అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా డీటెయిల్గా ఆన్సర్ చెప్పారు. అంతేకాని ఇదంతే మేడం ఇదంతే సార్ అని అయితే వాళ్ళు చెప్పలేదు. వీళ్ళ దగ్గర ప్రతి దానికి ఆన్సర్ ఉంది. మాకు అర్థమైంది ఏంటంటే ఇది ఒక హోల్సేల్ షాప్ కింద లెక్క, అందుకే ఇక్కడ పర్సంటేజ్ అనేది తక్కువ.
అండ్ మా హస్బెండ్ ప్రతి జ్యువెలరీకి కూడా హెచ్యుఐడి కోడ్ ఉందో లేదో చెక్ చేశారండి. హెచ్యుఐడి కోడ్ ఉంటే అది pure nine one six gold కింద సర్టిఫైడ్ అని. మీరు బిఐఎస్ కేర్ యాప్లో ఆ కోడ్ని సర్చ్ చేస్తే మీరు ఏ జ్యువెలరీ చూసారో ఆ జ్యువెలరీ అనేది ఆ యాప్లో కనిపిస్తుంది. అది ఏ గవర్నమెంట్ సర్టిఫైడ్ సెంటర్లో టెస్ట్ చేశారో కూడా మనకి డీటెయిల్స్ వస్తాయండి. వీటి గురించి ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది. యాజ్ ఏ యూట్యూబర్గా ఈ జ్యువెలరీ షాప్లో ఉన్న కలెక్షన్ని మీతో షేర్ చేశాను. యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్గా జ్యువెలరీ తీసుకున్నప్పుడు తెలుసుకోవాల్సిన విషయాలు నాకు తెలిసినవి మీతో షేర్ చేశానండి. ఇన్ కేస్ నేను చెప్పిన దాంట్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ అలాగే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. చెల్లి మ్యారేజ్కి గోల్డ్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మాకు నచ్చిన డిజైన్స్ని ఆర్డర్ ఇచ్చేసాము. మేము ఏ డిజైన్ సెలెక్ట్ చేసామో చెల్లి మ్యారేజ్ వీడియోస్లో చూద్దరు కానీ మరి అప్పటి వరకు వెయిట్ చేయాల్సింది. మీకు నేను చూపించిన కలెక్షన్ నచ్చితే తప్పకుండా స్టోర్ని విజిట్ చేసేయండి. తక్కువ తరుగు మజూరీతో నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది, ఏ షోరూంలో అయినా గోల్డ్ రేట్ ఒకటే. మనకు తగ్గేదల్లా విఏ పర్సంటేజ్ లేదంటే స్టోన్ పర్ క్యారెట్ వైస్లోనే కాస్ట్ తగ్గుతుంది, తరుగు మజూరీలోనే తగ్గుతుందని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తే అక్కడున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. Thank you for watching.